చిన్న వర్షాలకే ఇళ్లు వీధులు మునిగిపోతాయి. రోడ్లన్నీ చెరువుల్ని తలపిస్తాయి. వాహనాలు నిలిచిపోతాయి. వ్యాపారాలు ఆగిపోతాయి. విద్యా సంస్థలకు సెలవులొస్తాయి. వర్షాకాలం వస్తే భాగ్యనగరం పరిస్థితి ఇది. దీనికి ప్రధాన కారణం చెరువుల ఆక్రమణ. మహానగరంలోని జలాశయాలన్నీ ఆక్రమణ చెరలో చిక్కి కబ్జాలకు గురయ్యాయి. దీంతో వర్షపు నీరు ముందుకు వెళ్లే దారి లేక నగర వీధులు జలాశయాలను తలపిస్తున్నాయి. చినుకు పడితే చాలు నగరం చిత్తవుతోంది. ఈ సమస్య పరిష్కరించేందుకు తెలంగాణ ప్రభుత్వం ఓ ముందడుగు వేసింది. HYDRA పేరుతో చెరువుల్లోని అక్రమ నిర్మాణాలపై ఉక్కుపాదం మోపుతోంది. కబ్జాదారుల కోరల్లోంచి చెరువులకు విముక్తి కల్పించడమే లక్ష్యంగా అక్రమ కట్టడాలను నేలమట్టం చేస్తోంది. మరి దీంతో నగరంలోని చెరువులకు పూర్వ వైభవం వస్తుందా? వరద కష్టాలకు ఇది పరిష్కారం చూపుతుందా? ఇలాంటి విషయాలను ప్రముఖ పర్యావరణవేత్త డాక్టర్ దొంతి నరసింహారెడ్డి మాటల్లోనే విందాం.
హైదరాబాద్ నగరంలో అభివృద్ధి పేరుతో జరిగేటువంటి ప్రకృతి విధ్వంసం ఎప్పటికప్పుడు ప్రజలకు కానీ పాలకులకు కానీ హెచ్చరికలు జారీ చేస్తూనే ఉంది. సో దీని మీద అనేక స్వచ్ఛంద సంస్థలు, పర్యావరణవేత్తలు, విశ్లేషకులు ప్రభుత్వాలకు సూచనగా నీటి వనరులను పరిరక్షించుకోవడమే ధ్యేయంగా వాళ్ళ అభిప్రాయాలను వ్యక్తం చేస్తూనే ఉన్నారు. అందులో భాగంగా ప్రముఖ సామాజిక విశ్లేషకులు విధానపరమైనటువంటి నిర్ణయాల్లో ఎప్పటికప్పుడు ప్రభుత్వానికి తన అభిప్రాయాలను వ్యక్తం చేస్తూ సూచనలు ఇస్తున్నటువంటి డాక్టర్ దొంతి నరసింహారెడ్డి గారు మనతో పాటు ఉన్నారు. మరి ఇప్పుడు తాజాగా చెరువుల పరిరక్షణ కోసం కాంగ్రెస్ ప్రభుత్వం HYDRA ఏర్పాటు చేసి ఒక విధానపరమైన నిర్ణయంగా ముందుకు సాగుతున్న వేళ నీటి వనరుల పరిరక్షణలో ఎలాంటి ఎలా ముందుకెళ్తే బాగుంటుంది, తన అనుభవాలు ఏంటనేది దొంతి నరసింహారెడ్డి గారిని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్కారం. సార్ సార్ ఎలా ఉన్నారు?
నమస్కారం. I'm fine.
So చూస్తున్నాం మనం నగరం అంతా కూడా. సో ఇప్పుడు హైదరాబాద్లో ఏర్పాటు చేసినటువంటి HYDRA సో మొత్తం అంతా స్టేట్ వైడ్ కూడా మాకు కావాలనే ఒక అభిప్రాయం వ్యక్తం అవుతుంది. సో దాని మీద మీ అభిప్రాయం ఏంటంటారు?
HYDRA అవసరము చాలా ఎక్కువగా ఉంది. ముప్పై ఏళ్లలో ఇట్లాంటి ఇనిషియేటివ్ ఉంటుందని ఊహించలేదు. ఇంకా ఈ ఈ దశాబ్దంలో అయితే వాతావరణ మార్పుల నేపథ్యంలో, కుంభవృష్టి పడుతున్న నేపథ్యంలో అసలు ప్రభుత్వం నుంచి స్పందన ఎందుకు లేదని మేము ఆలోచిస్తున్న క్రమంలో HYDRA ఏర్పాటు చాలా ఆశ్చర్యకరం. అది స్వాగతించాల్సిందే.
సో మీకు దాదాపు హైదరాబాద్తో నలభై ఏళ్ళ అనుబంధం ఉండి ఉంటుంది. సో మీరు హైదరాబాద్ను ఒకప్పుడు చూసిన హైదరాబాద్ ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది?
ఒకప్పటి హైదరాబాద్ చాలా న్యూట్రల్ అట్మాస్ఫియర్ ఉండేది. ఎండ ఉన్నా కూడా ఉబ్బరం ఉండేది కాదు. తర్వాత వర్షాకాలం ఉండేది, చలికాలం ఉండేది. అంటే ఈ హైదరాబాద్ వాతావరణం బాగుందనే చాలామంది ఇక్కడికి వచ్చి వలస వచ్చి సెటిల్ అయిన పరిస్థితి ఉండేది. మన తర్వాత నీళ్లు కూడా ఇక్కడ మనం గండిపేట నీళ్ళు తాగితే చాలా బాగున్నది, దాని రుచి కూడా బాగుంటుంది అని. తర్వాత ఆహారం కూడా ఒక మంచి ఆహారం దొరుకుతుందని, ప్రయాణం చేయడానికి కూడా మనకు ఇదివరకు బస్సులు బాగుండేది. ఇవన్నీ పోయినాయి. మేము చూసి ఇప్పుడు నేను ఎయిటీ ఫైవ్ నుంచి ఇక్కడ ఉన్నాను. ఇక్కడ చూస్తే ఇవన్నీ దిగజారిపోయి ఇప్పుడు కాలుష్యం ఎటు చూసినా పొగ కాలుష్యము, ధ్వని కాలుష్యము, వాతావరణ కాలుష్యము, తర్వాత ఇండ్లు ఎక్కడ పడితే అక్కడ ఇండ్లు, ఆహారం సరైన ఆహారం దొరకదు, మంచినీళ్ళు గగనమే. అంటే కాలుష్యము కాలుష్యం కాలుష్యము, చెట్లు లేవు, ఆహ్లాదకర వాతావరణం కూడా లేదు. ఇప్పుడు ఈ వర్షాకాలము వర్షం పడుతుంది, లోపల చెమటలు వస్తుంది. అంటే ఎంత మారిపోయింది హైదరాబాదు. ఈ మార్పుని మళ్ళా మనము హైదరాబాద్ని మనం ఎట్లా పరిరక్షించుకోవాలని ఆలోచన మాకు కలుగుతున్న క్రమంలో ప్రభుత్వం ఈ ఒక అడుగేసింది. ఇంకా అనేక అడుగులు వేయాలి. ఇది మొట్టమొదటి అడుగుగా మేము భావిస్తున్నాం.
ఉంది.
ఆ దిశ మనకు మంచిదే. అది
సార్, అంటే మీరు మొదట ఈ నీటి వనరుల కోసం ఎప్పుడు ఉద్యమం మొదలుపెట్టారు? సో మీరు ఎప్పుడు మీ వాణిని ప్రభుత్వాలకు కావచ్చు, పాలకులకు వినిపించిన ప్రయత్నం చేశారు? ఎప్పటి నుంచి మీ పోరాటం మొదలైంది?
హైదరాబాద్ సంబంధించి ఇప్పుడు నేను అంతర్జాతీయ జాతీయ సమస్యలు అనేకం వాటిలో ఇన్వాల్వ్ అయి ఉన్నా. కానీ హైదరాబాద్ సంబంధించి నా మొట్టమొదటి public advocacy work nineteen eighty సెవెన్లో అప్పుడు ఈ హైదరాబాద్ నగరంలో నీటి కొరత వస్తే అప్పటి జిహెచ్ఎంసి బోర్వెల్ వేసి ఆ బోర్వెల్ నుంచి నేరుగా సప్లై చేసి సప్లై చేసిండ్రు.
రైట్.
చేస్తే మరి ఇది డెక్కన్ పీఠభూమి, ఇక్కడ ఫ్లోరోసిస్ ఉంటుంది, ఫ్లోరిన్ కంటెంట్ ఎక్కువ అని నేను అప్పుడు విద్యార్థిగా ఉన్నప్పుడు ప్రెస్ క్లబ్లో మొట్టమొదటిసారి ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి అప్పటి జిహెచ్ఎంసికి ఇట్లాంటివి చేయకండి, అది అయితే దాన్ని శుద్ధి చేసి సరఫరా చేయండి, లేదా మనము వర్షపు నీటిని ఆపుకొని ఇచ్చ ఇవ్వడము, లేదా చెరువులు కాపాడుకోవడము. ఎందుకంటే హుసేన్ సాగర్ నైన్టీన్ సిక్స్టీ వరకు మంచినీళ్ళు తీసుకునేవారు. అంటే అప్పటికి ఇంకా వేరే చెరువులు కూడా, ఇప్పుడు హుసేన్ సాగర్ కా కాలుష్యం అయిపోయింది, నైంటీస్ వరకు అయిపోయింది. కానీ వేరే చెరువులు మంచినీరు తీసుకునే దశలోనే ఉన్నాయి. ఏది nineteen ninety, ninety five, two thousand వరకు కూడా మాకు ఇబ్రహీంపట్నం చెరువు కానీ ఇంకా అనేక చెరువుల్లో మంచినీరు వాడుకునే పరిస్థితి ఉండింది. ఉస్మాన్ సాగర్ అయితే అది కట్టిందే మంచినీటి చెరువుకి, హిమాయత్ సాగర్ మంచినీటి చెరువు. కాబట్టి ఈ మంచినీటి చెరువులను కాపాడుకొని మనకు హైదరాబాద్లో నీటి వ్యవస్థను, సహజ నీటి వ్యవస్థను పరిరక్షించుకుంటే హైదరాబాదు ఆహ్లాదకరంగానే ఉంటుంది. ఎందుకంటే హైదరాబాద్ నగరం అన్నప్పుడు మనం మొదటి నుంచి కూడా ఇందులో డిఫరెంట్ క్లాసెస్ ఉంటాయి. ఓల్డ్ సిటీ ఉంది, తర్వాత కొత్త నగరంలో కూడా అప్పుడు అనేక బస్తీలు, స్లమ్స్ ఉన్నాయి. ఈ ఎవరు ఎక్కడ ఎట్లా నివసిస్తున్నారు, పేదలు ఎట్లున్నారు, వీళ్ళ సంగతి ఏంది, ఇవన్నీ కూడా అంటే విశ్లేషణ దృష్టితోటి చూస్తూ ఎక్కడెక్కడ సమస్య ఉందో అక్కడ ఇన్వాల్వ్ కావడము మొదలుపెట్టినాను. ఫ్లోర్ స్పేస్ ఇండెక్స్ ఇష్యూ వచ్చింది నైన్టీన్ నైంటీ ఫైవ్లో. ఫ్లోర్ స్పేస్ ఇండెక్స్ అంటే ఒక జాగాలో మనము ఆ రేషియో ప్రకారం బిల్డింగ్ ఎంత కట్టొచ్చు అనడానికి one is to two, one is to three అని అది ఇప్పటికీ బాంబే లాంటి నగరాల్లో అమల్లో ఉంది. అంటే మనం ఎంత పడితే అంత బిల్డింగ్ కట్టొద్దు, దానికి ఒక రేషియో ఉండాలనేది అది ఎప్పటి నుంచో ఉన్న అర్బన్ ప్లానింగ్ టూల్. అది తీసేసే ప్రయత్నము జరిగింది అప్పుడు, తీసేశారు కూడా తర్వాత. ఆ ఫ్లోర్ స్పేస్ ఇండెక్స్ ప్రకారం అభివృద్ధి ఎట్లా ఉంటుంది, దానివలన ఆ భూముల రేట్లు ఎట్లా మారుతాయి, దాంతో మనకు భూమి వినియోగ ప్రణాళిక ఎట్లుంటుంది, ఈ సెటిల్మెంట్ ప్యాటర్న్, ఈ భూమి రకరకాల భూమి ఉంటుంది హైదరాబాద్ లాంటి నగరంలో, దానికి రకరకాల ధరలు ఉంటాయి, ఏ వర్గము ఎక్కడ నివసిస్తుంది, ఎట్లా సెటిల్ అవుతున్నారు, ఇవన్నీ కూడా ఇప్పుడు అర్బన్ జియోగ్రఫీ అంటారు. ఈ అర్బన్ జియోగ్రఫీలో భాగమే. ఆ విధంగా అసలు హైదరాబాద్ నగరంలో ఒక దారి తప్పిన అభివృద్ధి మనకు నైంటీస్ నుంచే మొదలైంది. అది
సో మరి అలాంటి అభివృద్ధి దారి తప్పినటువంటి మహానగరాన్ని మనం ఒకప్పుడు లేక్ సిటీగా పిలుచుకునే వాళ్ళం. సో కాలక్రమేణా కాంక్రీట్ జంగల్గా మారుతున్నటువంటి హైదరాబాద్ మహానగరంలో సో లేక్స్, నీటి వనరులు అనేది సో కనుమరుగయ్యేటువంటి పరిస్థితి వచ్చింది. సో మీ దృష్టిలో ఒకప్పుడు ఉన్నటువంటి లేక్స్ ఎలా ఉండేది? ఒకప్పుడు గొలుసు కట్టు చెరువులుగా మనం ఇక్కడ చూసిన వాళ్ళు కూడా చెప్తూ ఉంటారు, హైదరాబాద్ నగరంలో చాలా వరకు గొలుసు కట్టు చెరువులు ఉండేవి అని. ఇప్పుడు అవి లేకుండా పోయాయి. సో వాటి మీద మీ అభిప్రాయం ఏంటి?
హైదరాబాద్లో మనకు మూడు రకాల నీటి వనరులు ఉన్నాయి. ఒకటేమో ఇది అండ్యులేటింగ్ టెర్రైన్, అంటే పైకి కిందికి చిన్న గుట్టలు కొండలు ఉండడంతో మనకు లోతట్టు ప్రాంతాల్లో కుంటలు ఉంటాయి. ఈ కుంటలు అంటే ఒక చిన్న లోతట్టు ప్రాంతం అనుకోవాలి, అక్కడ నీళ్లు నిలవడం. ఈ కుంటలతో పాటు మనకు చెరువులు ఉన్నాయి. చెరువులలో కూడా రెండు మనం కొన్ని నిర్మా కట్ట వేసి నిర్మాణం చేసినాయి కొన్ని కొన్ని ఆ లోతట్టు ప్రాంతాల్లో దాన్ని విస్తృతం చేసి దానికి ఒక శాస్త్రీయంగా దాన్ని నిర్మాణం చేసింది. అట్లాంటి చెరువులు హైదరాబాద్లో చాలా ఎక్కువ ఉన్నాయి. అంటే మొదటి నుంచి కూడా మనము అభివృద్ధి చెందిన దేశం కనుక అంటే వెయ్యి రెండు వేల ఏళ్ళ నుంచి వ్యవసాయం చేస్తున్నాం. ప్రతి ఊర్లో ఒక చెరువు ఉండడం అనేది మనకు సహజంగా ఉండింది. అట్లాంటిది ఒక నగరంలో చెరువులు, చెరువులతో పాటు తోటలు. ఇప్పుడు ఈ Hyderabad is also city of Bagh అంటారు. బాగ్ అంటే తోటలు. మనకు ఒక్కొక్క దగ్గర ద్రాక్ష తోటలు, ఒక దగ్గర పూల తోటలు, రకరకాల తోటలు ఉండేవి. తర్వాత చింతల తోపు. ఇప్పుడు మనకు బా బాగ్లింగంపల్లి అంతా చింతల చింత చెట్లు ఉండేవి. ఇట్లా తోపులు, తోటలు, చెరువులు, కుంటలు ఇవన్నీ కలగలిపిన ప్రకృతి హైదరాబాద్ నగరంలో ఉండేది. పట్టణీకరణ పెరిగిన పద్ధతి నియంత్రణ లేని పద్ధతి, సరళీకృతమైన పద్ధతిలోనే చెరువుల ఆక్రమణ మొదలైంది. అందుకే మీకు ఇప్పుడు హుసేన్ సాగర్ మనకు చాలా చక్కటి ఉదాహరణ. నగరం మధ్యలో ఉన్నది హుసేన్ సాగర్. హుసేన్ సాగర్నే ప్రభుత్వము మొదటి నుంచి అదొక భూమిగా భావించింది. మేము ఇప్పుడు నైంటీలో నేను చెప్పిన నివేదికలో ఒక ఫోటో ఉండేది, H I this is H M D A land అని. ఇక్కడ ఆ బోర్డు హుసేన్ సాగర్ నీళ్ల మధ్య ఒక బోర్డు పెట్టింది, this is H M D A land అని. అంటే నీటి వనరులను భూమిగా ప్రభుత్వమే చూడడం మొదలుపెట్టింది. దాని కింద భూమి ఉంది, ఈ భూమి ఎప్పటికే మనం దీన్ని వాడుకుందామని. అట్లా హుసేన్ సాగర్ ఇప్పుడు మినిస్టర్స్ రోడ్ కానీ, ఈ నెక్లెస్ రోడ్ కానీ, ఐమాక్స్ ఇవన్నీ కూడా ఖైరతాబాద్ ఫ్లైఓవర్ అన్నీ హుసేన్ సాగర్ పరిధిలో వచ్చినాయి. అంటే ఈ భూమిని ఎప్పటికప్పుడు మాకు ట్రాఫిక్ పెరిగింది, రోడ్డు కావాలి, ఏ ఏ భూమి తీసుకుంటామంటే అక్కడ దగ్గరలో ఏ చెరువు ఉంటే ఆ చెరువు నీళ్ళు. పట్టణీకరణ జరుగుతున్న క్రమంలో, జనాభా పెరుగుతున్న క్రమంలో, భూ దాహం పెరిగిన క్రమంలో ఇక భూమి ఏ భూమి పడితే ఆ భూమి వాడడం మొదలుపెట్టింది.